Hello friends, welcome back to my channel The Creative Clinician. ఈరోజు మనం Rabies అనే ఒక ప్రాణాంతకమైన వైరస్ గురించి తెలుసుకుందాం. అది చూపించే లక్షణాలు, కారణాలు, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు ట్రీట్మెంట్ గురించి తెలుసుకుందాం. Rabies అనేది ఒక ప్రాణాంతకమైన వైరస్. ఇది సోకిన జంతువుల లాలాజలం ద్వారా ప్రజలకు వ్యాపిస్తుంది. Rabies వైరస్ సాధారణంగా బైట్ ద్వారా వ్యాపిస్తుంది. యునైటెడ్ స్టేట్స్లో ర్యాబీస్ని ఎక్కువగా వ్యాప్తి చేసే జంతువులలో గబ్బిలాలు, నక్కలు, రకూన్స్ మరియు ఉడుములు ఉన్నాయి. అభివృద్ధి చెందుతున్న దేశాలలో అనగా ఇండియా లాంటి దేశాల్లో స్ట్రీట్ డాగ్స్ ప్రజలకు ర్యాబీస్ను వ్యాప్తి చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక వ్యక్తి Rabies సంకేతాలు మరియు లక్షణాలు కనిపించటం ప్రారంభించిన తరువాత ఆ వ్యాధి దాదాపు మరణానికి కారణమవుతుంది. ఈ కారణంగా Rabies బారిన పడే ప్రమాదం ఉన్న ఎవరైనా రక్షణ కోసం Rabies వ్యాక్సిన్ వేయించుకోవాలి. Rabies యొక్క లక్షణాల గురించి తెలుసుకుందాం. Rabies యొక్క మొదటి లక్షణాలు ఫ్లూ లక్షణాలతో సమానంగా ఉండవచ్చు మరియు చాలా రోజుల పాటు ఉండవచ్చు. తర్వాత లక్షణాలు జ్వరం, తలనొప్పి, వికారం, వాంతులు, ఆందోళన, గందరగోళం, హైపర్ యాక్టివిటీ, మింగడంలో ఇబ్బంది, అధిక లాలాజలం, ఇంకా హైడ్రోఫోబియా అంటే నీటిని మింగడంలో ఇబ్బంది కారణంగా ద్రవాలు తాగడానికి ప్రయత్నించడం వల్ల కలిగే భయం, ముఖం మీద గాలి వీచడం వల్ల వచ్చిన భయం, పాక్షిక పక్షవాతం వంటి లక్షణాలతో కలిగి ఉంటారు. వైద్యుడిని ఎప్పుడు చూడాలి? మీరు ఏదైనా జంతువు కరిచినట్లయితే లేదా Rabies ఉన్నట్లు అనుమానించబడిన జంతువుకు గురైనట్లయితే వెంటనే వైద్య సహాయం తీసుకోండి. మీ గాయాలు మరియు అది సోకిన పరిస్థితిని బట్టి ర్యాబీస్ను నివారించడానికి చికిత్స పొందాలా వద్దా అని మీరు మరియు మీ వైద్యుడు నిర్ణయించుకోవచ్చు. మీరు కరిచారో లేదో మీకు ఖచ్చితంగా తెలియకపోయినా వైద్య సహాయం తీసుకోండి. ఉదాహరణకు, మీరు నిద్రపోతున్నప్పుడు మీ గదిలో ఎగిరిన గబ్బిలం మిమ్మల్ని మేల్కొలపకుండానే మిమ్మల్ని కరచవచ్చు. మీరు మేల్కొన్న మీ గదిలో గబ్బిలం కనిపిస్తే మిమ్మల్ని కరిచినట్లు భావించండి. అలాగే కాటు గురించి నివేదించలేని వ్యక్తి దగ్గర, అంటే చిన్నపిల్లలు లేదా వైకల్యం ఉన్న వ్యక్తి దగ్గర ఆ వ్యక్తిని కరిచినట్లు భావించండి. ఇప్పుడు మనం గల కారణాలు తెలుసుకుందాం. Rabies వైరస్ Rabies ఇన్ఫెక్షన్కు కారణమవుతుంది. ఈ వైరస్ సోకిన జంతువుల లాలాజలం ద్వారా వ్యాపిస్తుంది. సోకిన జంతువులు మరొక జంతువును లేదా ఒక వ్యక్తి కుట్టడం ద్వారా వైరస్ వ్యాప్తి చెందుతాయి. అరుదైన సందర్భాలలో సోకిన లాలాజలం తెరిచిన గాయంలోకి లేదా నోరు లేదా కళ్ళు వంటి శ్లేష్మ పొరల్లోకి ప్రవేశించినప్పుడు Rabies వ్యాప్తిస్తుంది. సోకిన జంతువు మీ చర్మంపై తెరిచిన కోతను నొక్కినప్పుడు ఇది జరగవచ్చు. Rabies వైరస్ను వ్యాప్తి చేయగల జంతువులు: ఏదైనా క్షీరదం, తన పిల్లలను పాలిచ్చే జంతువు Rabies వైరస్ను వ్యాప్తి చేయగలదు. Rabies వైరస్ను ప్రజలకు వ్యాప్తి చేసే జంతువులు: పెంపుడు జంతువులు అనగా పిల్లులు, ఆవులు, కుక్కలు, ప్యారెట్స్, మేకలు, గుర్రాలు. కొన్ని అడవి జంతువులు కూడా దీన్ని కాజ్ చేస్తాయి. గబ్బిలాలు, నక్కలు, కోతులు, రకూన్స్, ఉడుములు, వుడ్చక్స్ ఇలాంటివి అన్నమాట. చాలా అరుదైన సందర్భాల్లో వైరస్ సోకిన అవయవం నుండి కణజాలం మరియు అవయవ మార్పిడి గ్రహీతలకు వ్యాపిస్తుంది. కొన్ని ప్రమాద కారకాల గురించి తెలుసుకుందాం. ర్యాబీస్ ఎక్కువగా కనిపించే అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ప్రయాణించడం లేదా నివసించడం, గబ్బిలాలు నివసించే గుహలను అన్వేషించడం లేదా మీ క్యాంప్ సైట్ నుండి అడవి జంతువులను దూరంగా ఉంచడానికి జాగ్రత్తలు తీసుకోకుండా క్యాంపింగ్ చేయడం వంటి ర్యాబీస్ ఉన్న అడవి జంతువులతో మిమ్మల్ని సంబంధంలోకి తెచ్చే కార్యకలాపాలు. పశువైద్యుడిగా పనిచేస్తున్నారు. ర్యాబీస్ వైరస్ ఉన్న ప్రయోగశాలలో పనిచేయడం. తల లేదా మెదడుకు గాయాలు. ఇది ర్యాబీస్ వైరస్ మీ మెదడుకు మరింత త్వరగా ప్రయాణించడానికి సహాయపడుతుంది. నివారణ చర్యల గురించి తెలుసుకుందాం. మీ పెంపుడు జంతువులకు టీకాలు వేయండి. మీ పెంపుడు జంతువులను పరిమితంగా ఉంచండి. చిన్న పెంపుడు జంతువులను మాంసాహారుల నుండి రక్షించండి. వీధి జంతువులను స్థానిక అధికారులకు నివేదించండి. అడవి జంతువుల దగ్గరికి వెళ్ళవద్దు. మీ ఇంటి నుండి గబ్బిలాలను దూరంగా ఉంచండి. మీరు ప్రయాణిస్తుంటే లేదా ర్యాబీస్ వచ్చే అవకాశం ఉన్న జంతువుల చుట్టూ తరచుగా తిరుగుతుంటే ర్యాబీస్ వ్యాక్సిన్ తీసుకోవడానికి పరిగణించండి. ర్యాబీస్ యొక్క ట్రీట్మెంట్ గురించి తెలుసుకుందాం. ఒక జంతువు మిమ్మల్ని కొరికితే గాయం ఉండవచ్చు, కాబట్టి మీ వైద్యుడిని లేదా సమీపంలోని క్లినిక్ని వెళ్ళండి. వెంటనే చాలా సబ్బు మరియు నీటితో గాయం మరియు దాని చుట్టూ ఉన్న ప్రాంతాన్ని కడగాలి. జంతువుకు ర్యాబీస్ ఉన్నట్లు తెలిస్తే వెంటనే యాంటీ ర్యాబీస్ వ్యాక్సిన్ను ప్రారంభించాలి. జంతువు క్రూరంగా ఉందా లేదా అని మీకు తెలియకుంటే వ్యాక్సిన్ తీసుకోవడం మంచిది. జంతువు పెంపుడు జంతువా లేదా వ్యవసాయ జంతువు అయితే దానికి ర్యాబీస్ ఉందో లేదో తెలుసుకోవడానికి సుమారు 10 రోజుల పాటు పరిశీలనలో ఉంచాలి. జంతువు ఆరోగ్యంగా ఉండి ర్యాబీస్ సంకేతాలను ప్రదర్శించకపోతే ఇంజెక్షన్లు అనవసరం కావచ్చు. దురదృష్టవశాత్తు ర్యాబీస్ నిర్దిష్ట చికిత్స లేదు. ర్యాబీస్ సాధారణంగా ప్రాణాంతకం మరియు ప్రాణాలతో బయటపడేవారు చాలా తక్కువ. ఇప్పుడు మనం యాంటీ ర్యాబీస్ టీకా గురించి తెలుసుకుందాం. ర్యాబీస్ ఇమ్యూనోగ్లోబులిన్ ఇది వేగంగా పనిచేసే ఇంజెక్షన్. ఇది వైరస్ వ్యక్తికి సోకకుండా నిరోధిస్తుంది. గరిష్ట ప్రభావం కోసం ఇది వీలైనంత త్వరగా ఇవ్వాలి. 14 రోజుల్లో చేతికి 5 ఇంజెక్షన్ల శ్రేణి ఇవ్వబడుతుంది.